నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. పనిలో కూడా కాస్త ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరితో కూడా అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వివిధ రూపాల్లో రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ స్వామివారి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలను పొందుతుంటారు. కీలకమైనటువంటి పనులు చేపట్టి అనుకున్న లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వేణుగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు కష్టపడి పనిచేయటం ద్వారా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. వివిధ రూపాల్లో సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. రాజకీయపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఉత్సాహంగా ఉల్లాసంగా చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించి బిల్వార్చనను సమర్పణ చేయండి. కర్కాటక రాశి వారు చేపట్టిన పనులు శ్రమతో కూడుకుని ఉంటాయి. లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను మళ్ళీ ప్రారంభించుకునే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో విశేషంగా పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు చేపట్టినటువంటి పనులు బుద్ధిబలంతో పూర్తి చేయగలుగుతారు. శుభవార్తలు ఆనందాన్నిస్తుంటాయి. అందరితో కూడా ప్రశంసలను అందుకోగలుగుతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో ఉన్నతపరమైనటువంటి ఆలోచనలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించడం, ప్రదక్షిణలు చేయటం మంచిది.
కన్యారాశి వారు వ్యక్తిగతమైనటువంటి కారణాల వలన కొన్ని పనులు వాయిదా వేసే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాల్లో తొందరపడకూడదు. ఆలోచించి ముందుకు వెళ్ళటం మంచిది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కలిసి వస్తుంది. ఉద్యోగపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటము, క్షీరాభిషేకం నిర్వహించటం మంచిది. తులారాశి వారు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ప్రతిభకు తగినటువంటి విధంగా వ్యవహరించి అందరి ప్రశంసలను అందుకోగలుగుతారు. శుభకరమైనటువంటి వాతావరణం కలిసి వస్తుంది. ప్రయాణాలు చేసే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధి వినాయక స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకూడదు. అలాగే వివిధ రూపాల్లో ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు కొన్ని రకాల పనులు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. దగ్గర వ్యక్తులతో వ్యవహరించే సందర్భంలో ఆచితూచి వ్యవహరించాలి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సామాజిక గౌరవాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు కలిసి వస్తాయి. వ్యవహారికపరమైనటువంటి అనుకూలతలు ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించటం మంచిది.
కుంభరాశి వాళ్లకు ఈరోజు ధనం విషయంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులు మోసం చేసేందుకు సిద్ధంగా ఉంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అందరినీ విశ్వసించకుండా స్వతంత్రమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామార్చన నిర్వహించటం, వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు కలిసి వస్తాయి. అలాగే శారీరకంగా అలసిపోతూ ఉంటారు. తోటి వారి సహకారంతో వివిధ రూపాల్లో వ్యాపార ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమాన్ చాలీసా పారాయణ మేలు చేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.